నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు జగన్ని పూర్తి స్థాయిలో తెర వెనక ఉండి నడిపించినటువంటి వ్యక్తి, మరోవైపు ప్రతి చిన్న అంశం సంబంధించి ప్రజలకు చెప్పే అంశంలో అన్ని శాఖల మీద, మరోవైపు సీఎంఓను కూడా డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా sajjala ramakrishna reddy. సో ఈ నేపథ్యంలో మొన్నటికి మొన్న పోసాని అరెస్ట్ తర్వాత కూడా సజ్జల ఇచ్చినటువంటి స్క్రిప్ట్ మేరకే నేను ఖచ్చితంగా అలా మాట్లాడాల్సి వచ్చింది అంటూ కూడా ఆయన స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నేపథ్యం మనం చూసాం. సో ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత సజ్జల ఒక్కసారిగా మ్యూట్ అయిపోయారు. ఆయన ఎక్కడా కనపడట్లేదు, బహుశా కనిపించినా ఆయన ఎక్కడా మాట్లాడట్లేదు. అంటే ఒకరొకరు స్పోక్స్ పర్సన్స్ రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, లేదంటే కనుక కొంతమంది ఒకరొకరు బయటకు వచ్చి ఏదో ఒక అంశం మీద క్లారిటీ ఇచ్చే ప్రయత్నమో లేదంటే అధికార పార్టీకి కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ప్రతినిత్యం మీడియాతో ఇంటరాక్ట్ అయినటువంటి సజ్జల ఏమైంది, సజ్జల ఎటుపోయాడు, సజ్జల ఎక్కడా, ఇవే ప్రశ్నలు ఇప్పుడు ప్రజల్లో ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తుంది. సో మీరు కూడా వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత సజ్జలకు ఏమైంది, సజ్జల ఎక్కడ, ఈ ప్రశ్నలకు మీరు మీ జవాబులు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇదే అంశం సంబంధించి మనతో మాట్లాడడానికి విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, సజ్జల సంబంధించి మీరు ప్రభుత్వంలో గతంలో వైసీపీ ఉన్నప్పుడు చూసే ఉంటారు. ప్రతిరోజు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది మధ్యలో ఒకసారైనా మీడియాకు వచ్చి హాజరేసుకొని ఖచ్చితంగా ఆ రోజు జరిగినటువంటి అప్డేట్స్ ఇచ్చేవాళ్ళు. ఆఖరికి గోరంట్ల మాధవ్ ఎపిసోడ్లో కూడా వెనకేసుకొచ్చింది సజ్జలే. అనేక అంశాల్లో సజ్జలే ఖచ్చితంగా కీ రోల్ ప్లే చేశారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి ఆత్మలాగా సజ్జల ఆనాడు వ్యవహరించాడు. అట్లాంటి సజ్జల ఇవాళ ఏమైపోయాడు, ఆ ఆత్మ ఏమైపోయింది, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఇవాళ డిఫెండ్ చేయలేకపోతున్నాడు అంటే ఎట్లా చూడాలి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గడిచిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో సకల శాఖ మంత్రిగా బ్రాండ్ పొందిన sajjala ramakrishna reddy ఈరోజు ఏమయ్యాడు, మనిషి కనిపించట్లేదు అని అందరూ వెతుకుతున్నారు.
ఎస్, ఆఖరికి ఎమ్మెల్యేలు సీట్లు అనౌన్స్ చేసింది కూడా లిస్ట్ ఆయనే అధికారం ముందు.
ఎవ్రీథింగ్ ఆయనే, ఎవ్రీథింగ్ ఆయనే. మీరు అన్నట్టు ఆత్మని సకల శాఖ మంత్రి అంటే అంతే కదా. సో ఆ విధంగా వ్యవహరించిన ఈ వ్యక్తి ఈరోజు అధికారం పోయిన తర్వాత పార్టీ మనుషులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలు మారిపోతుంటే ఈయన చప్పుడు చేయకుండా బయటికి ఎందుకు కనిపించట్లేదు అనేది ఇప్పుడు బిగ్ క్వశ్చన్.
ఎస్.
దీన్ని మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తే విషయం ఏంటంటే, ఏటూగా ముద్రపడినటువంటి విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, ఎంపీ పదవికి రాజీనామా చేసి, సిఐడి వాళ్ళు పిలిస్తే విచారణకు వెళ్ళిన సందర్భంలో కాకినాడ సీపోర్టు విషయంలో బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీడియాలో మాట్లాడుతూ మూడు అంశాలు ప్రస్తావించాడు. ఆశ్చర్యకరంగా కాకినాడ సీపోర్టు విషయం మొత్తం చేసింది విక్రాంత్ రెడ్డి, ఫస్ట్ పాయింట్, అంటే వైవి సుబ్బారెడ్డి కొడుకు. సెకండ్ పాయింట్, ఈయన ఎవరు అడగలే, వాలంటరీగా చెప్పాడు.
ఏపీలో లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావన జరుగుతుంటే విలేకరులు అడగకుండానే ఏపీలో లిక్కర్ స్కామ్కి కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పాడు. మూడోది కూడా చెప్పాడు, జగన్ రెడ్డి ఓడిపోవటానికి కారణం ఏంటంటే ఆయన చెప్పిన మాటల్లో పూర్వకాలంలో రాజులు పరిపాలించినప్పుడు రాజులకు ఒక పెద్ద కోట ఉండేది, కోట చుట్టూ కోటరీ ఉండేది. రాజు కోట దాటి కోటరీ దాటి బయటికి రాడు, ప్రజలు కోటరీ దాటి కోటలోకి వెళ్ళలేరు. కానీ హౌఎవర్ అప్పట్లో రాజులు ఏం చేశారంటే ఈ పరిస్థితి నుంచి బయటికి రావటం కోసం మారు వేషాల్లో రాజ్యంలో తిరుగుతూ ప్రజల మనోభావాల్ని స్థితిగతుల్ని తెలుసుకొని అనుగుణంగా పరిపాలన చేసేటోళ్ళు. ఈరోజు జగన్ రెడ్డి గారు ఓడిపోవటానికి కారణం ఈ పెద్ద క్వాటరీ ఉంది ఆయన దగ్గర, ఆ క్వాటరీ వల్లే ఈయన ఓడిపోయాడు అని జగన్ రెడ్డి గారి మీద why Sai Reddy గారు పత్రికా ముఖంగా ఇచ్చిన స్టేట్మెంట్.
ఆఖరికి వాళ్ళ సోషల్ మీడియా కూడా వీళ్ళ అబ్బాయి సజ్జల భార్గవరెడ్డి హ్యాండిల్ చేశారు.
అక్కడకు అక్కడికే వస్తున్నా. ఇప్పుడు ఈ క్వాటరీలో ఎవరున్నారు అని ప్రస్తావన సాయిరెడ్డి ఎందుకు ఈ మాట మాట్లాడాడు అని ఆలోచన చేస్తే క్వాటరీలో ఉండేది ఎవరు? క్వాటరీ హెడ్ ఎవరు? సకల శాఖ మంత్రి. ఒక పత్రికా విలేకరుగా జీవితాన్ని ప్రారంభించిన సకల శాఖ మంత్రిగా పేరు పొందిన ఆ స్థాయికి వచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన ఒక్కడే మొత్తం హ్యాండిల్ చేయటమే కాకుండా కొడుకు భార్గవరెడ్డిని సోషల్ మీడియా హెడ్గా చేశాడు. ఒకటి. రెండోది గమ్మత్తు ఏంటంటే ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి పదకొండు సీట్లకి పరిమితం కావటానికి, ఇంత అధ్వానంగా ఓడిపోవటానికి కారణం సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు అని సాయిరెడ్డి చెప్పకనే చెప్పాడు. ఈ విధంగా చెప్పినప్పుడు మరి ఓకే, అది డిబేటబుల్. సాయిరెడ్డి ఆ రోజు క్వార్టరీలో ఫస్ట్ టూ ఇయర్స్ ఉన్నాడు కదా, తర్వాత బయటికి రాగానే ఈ క్వార్టరీ విషయం ఎందుకు ప్రస్తావించి అదే అదే అందులో లేడా మరి ఉన్నాడు కదా, అది పక్కన పెడదాం,
ఎస్, నేను అదే అడగబోతున్నా, విజయసాయి రెడ్డి కూడా అదే కోటరీ చెందిన వ్యక్తే. ఎస్, ఆ రోజు ఏమైంది ఈయనకి ఆ ఆలోచన అనేది కూడా రావాలి కదా.
రావాలి కదా. రెండో అంశం ప్రస్తావిద్దాం. ఆయన ఏం చెప్పాడు, ఎవరికైనా ఏదన్నా పని ఉంటే క్వార్టరీని ప్రసన్నం చేసుకోవాలంట. అది అంటే పైసలు ఇవ్వాలి.
అంటే ప్రసన్నం అంటే ఇన్ the sense
ఆయన చెప్పిన మాటల్లో పదిహేను లక్షలు మినిమం ఇస్తే కానీ వాళ్ళు లోపలికి ఫిక్స్ అయ్యేది కాదు, ఎవడైనా సరే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
అపాయింట్మెంట్ ఫిక్స్ అయ్యేది కాదేమో.
ఆయన ఈ విధంగా చాలా సంచలనమైన అంశాలు కావాలని వెలుగులోకి తెచ్చినట్టున్నాడు. ఈ మాటలు మాట్లాడుతూ ఇంకో మాట కూడా అన్నాడు, నాకు కూడా ప్రొటెక్షన్ కావాలి కదా అబ్బా, అన్ని విషయాలు నేను అవసరం వచ్చినప్పుడు చెప్తా అన్నాడు. అంటే చాలా విషయాలు నాకు తెలుసు, అవసరం వచ్చినప్పుడు చెప్తా అని ఒక ధమ్కీ ఇచ్చాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఏమైంది, భార్గవరెడ్డి మీద కేసుల పరంపర స్టార్ట్ అయింది. కాకినాడ సీపోర్టు విషయం సరే నడుస్తూనే ఉంది, లిక్కర్ స్కామ్ నడుస్తూనే ఉంది, సోషల్ మీడియా యాక్టివిస్టులు అతిగా ప్రవర్తించి కొద్దిగా వికృతం వికృతంగా ప్రవర్తించిన వాళ్ళు వన్ బై వన్, అదే రాఘవరెడ్డి కానీ one by one, Ravinder Reddy one by one arrest అవుతూనే ఉన్నారు.
స్థాయి పెరిగి
ఇంకొక పరాకాష్ట ఏంటంటే పులివెందుల మొన్న వెళ్ళినప్పుడు జగన్ రెడ్డి గారు ఆ పవన్ కుమార్ అనే ఒక అతను వచ్చి అన్న నా మీద కేసులు పెట్టారు అన్నాడు.
ఎస్
ఎందుకు పెట్టారు కేసు? ఆ సునీల్ యాదవ్ అని చెప్పి బాబాయ్ హత్య కేసులో ఏ ఫోర్గా ఉన్న వ్యక్తి, ఆయన్ని సోషల్ మీడియాలో బ్లేమ్ చేస్తే పవన్ కుమారు ఆయన కేసు పెడితే పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చారు. అప్పుడు జగన్ రెడ్డి చెప్పవలసిన మాట ఏంటి? ఆయన ప్రజల సమక్షంలో మొన్న తప్పుదారి పట్టే విధంగా ఏం మాట్లాడాడు? నిన్ను ఎవరైతే నోటీస్ ఇచ్చారో ఆ డిఎస్పీ చేత నీకు సెల్యూట్ కొట్టిస్తా, మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకోండి అన్నాడు. కళ్ళు ఎందుకు మూసుకోవటం? కళ్ళు తెరిస్తే తెలుస్తాయి నిజాలు. కళ్ళు మూసుకోవటం ఏంటి అంటే జనాలకి ఇవ్వాల్సిన సందేశం ఇదే జగన్ రెడ్డి. అది పక్కన పెడదాం. ఈ నేపథ్యం ఇట్లా ఉన్నప్పుడు సడన్గా ఈ కామెంట్ చేసిన తర్వాత ఏటుగా ఉన్న విజయసాయి రెడ్డి బయటకు వచ్చిన తర్వాత పార్టీ పడవ మునిగిపోతున్న తరుణంలో సకల శాఖ మంత్రి ఎందుకు భయపడుతూ దాక్కొని అండర్ గ్రౌండ్ అయిపోయాడు, సైలెంట్ అయిపోయాడు అనేది మనం ఆలోచన చేస్తే నాకు అర్థమవుతుంది ఒకటే, కొడుకు మీద ఉన్న భార్గవరెడ్డి మీద ఉన్న కేసులా, రెండోది ప్రజలందరికీ అర్థమైంది ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు వీళ్ళ ఆధిపత్యం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ దుస్థితి వచ్చింది అని ప్రజలు విశ్వసిస్తున్నారని ఈయన విశ్వసించాడా? మూడోది, ఈ వైఎస్ కుటుంబమే రియలైజేషన్ వచ్చి ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని కొద్దిగా దూరంగా పెట్టారా అనే విషయం కూడా అనుమానాస్పదమైన అంశం. ఇవన్నీ అంశాలు చూసుకున్నప్పుడు మూడో అంశం నాకేమనిపిస్తుందంటే, ఇంకేదన్నా యాక్టివ్గా ఉండి ఇంత ముందులాగా మీడియాలో వచ్చి ఏదన్నా మాట్లాడితే ఎక్కడ ఏ కేసు ఎవరు పెడతారో అన్న భయంతో కూడిన ఆందోళన వల్ల వచ్చిన సైలెంటా?
అంటే భవిష్యత్తులో మాట్లాడితే చిక్కుల్లో పడే అవకాశం ఉందా, లేదంటే కనుక గతంలో పాత తిరగదోడితే ఉన్న కేసులు అరెస్ట్ భయం ఏమైనా ఉందా?
అదే నేను అనేది, మాట్లాడితే గతంలో చేసింది ఎవడన్నా ఏదన్నా కేసు బయటికి వస్తుందా, లేదా ఇప్పుడు రైట్ టైం కాదు మాట్లాడటానికి, చప్పుడు చేయకుండా ఉంటే బెటర్ అని నిర్ణయం తీసుకున్నాడా? ఏ ఎందుకంటే సిచ్యువేషన్ చూస్తూ ఉంటే వన్ బై వన్ కేసులు వెలుగులోకి వస్తున్నప్పుడు ఈయన కూడా చేసిన అక్రమాలు చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒట్టిగా స్టేట్మెంట్ ఇవ్వట్లా, అటవీ భూముల్ని కడప డిస్టిక్లో ఈయన కబ్జా పెట్టిన మాట వాస్తవం, అది వెలుగులోకి వచ్చింది, కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ప్రిలిమినరీ ఎంక్వైరీలో ప్రూవ్ అయింది టెక్నికల్ ఎవిడెన్సెస్ తోటి. అది ఒక్కటే కాకుండా వీళ్ళ కుటుంబం మీద, వీళ్ళ కొడుకు మీద, ఈయన మీద చాలా కేసులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది ముందు ముందు. ఇప్పుడు మాట్లాడి రచ్చ చేసుకోవటం కంటే చప్పుడు చేయకుండా సైలెంట్గా ఉంటే ఏమన్నా సేఫ్ అని అనుకుంటున్నాడా?
కానీ సైలెంట్గా ఉంటే కూడా సేఫ్ అని భావించాలా, లేదంటే సైలెంట్గా ఉన్నా కూడా కేసులు వెంటాడే ప్రమాదం ఉందా?
సైలెంట్గా ఉన్నంత మాత్రాన కేసులు ఓపెన్ అవ్వకుండా ఉండవు, ఫస్ట్ పాయింట్. ఇంకొక అంశం కూడా నేను అందుకే అన్నాను, జగన్ రెడ్డి గారే ఈయన్ని దూరం పెట్టారా, అది కూడా మనం పరిశీలన తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు అబ్జర్వ్ చేసిన
అంటే రియలైజేషన్ వచ్చి ఉండొచ్చు, అరే ఈయన వల్ల కదా మనం ఓడిపోయాం, ఈయన వల్ల కదా మనం ఈ దుస్థితి వచ్చిందని ప్రజలంతా నిందిస్తూ ఉంటే, సాయిరెడ్డి లాంటి వాళ్ళు కూడా విమర్శిస్తూ ఉంటే కొంత రియలైజేషన్ వచ్చి ఉండి ఉండొచ్చు, దానివల్ల సైలెంట్ అయ్యాడా, లేదా వ్యూహాత్మకమైన మౌనమా, లేదా సాయిరెడ్డి బాటలోనే ఫ్యూచర్ ఒక్కసారి ఆలోచించుకొని ఈ పార్టీలో ఉంటే నష్టమే తప్ప ఆ లబ్ధి ఏముండదు, ఫ్యూచర్లో బీజేపీ వైపా ఇంకొక వైపా ఇంకొక వైపా ఏమన్నా దిక్కులు చూసే పనిలో ఏమన్నా ఉన్నాడా?
అనే అంశాన్ని కూడా విస్మరించకూడదు.
Yes
ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు సైలెంట్ ఉన్నారంటే వ్యూహాత్మకంగా ఏదో జరుగుతుందని మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. ఈ నాలుగు విషయాలని మనం ఈయన ఆలోచన చేస్తూ ఉండి ఉండవచ్చు, ఈ కారణాలు అయ్యి ఉండొచ్చు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
thank you sir. So మొత్తం మీద సజ్జల అజ్ఞాతంలో వెళ్ళటానికి, సైలెంట్ అవడానికి కారణాలు మీరేమనుకుంటున్నారో మాకు మీ అభిప్రాయం చెప్పండి. For more videos please watch hashtag.